రాజిరెడ్డి, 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 జై.
సో మనం అయితే ఫస్ట్ ఒక ఆడి గొర్రె పిల్ల పాలు అయితే పిండుకొని కడుక్కోవాలి ఎప్పుడైనా కొత్త సాలు రోజు.
నిన్న మీ కుర్చీలో పెట్టినా చూడలే.
మనం ఎప్పుడైనా రెండు రెండు పట్టుకొని పోవాలి, ఎందుకంటే మన గొర్రెలు అయితే అలా కడగనీకి చాలా లేట్ అయిపోయింది. కొత్త సాలు కాబట్టి కొద్దిగా అటు ఇటు పనులు చేసుకొని ఇంటికాడ వచ్చేసరికి అయితే మన గొర్రెలకైతే చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు టైం అయితే మ్యాక్సిమం 1:30 1 అవుతుంది. ఈ టైంలో అయితే మేము గొర్రెలు కడుగుతాను, ఎందుకంటే ఇక లేట్ అవ్వడం వల్ల అయితే మస్తు ఇబ్బంది అవుతుంది గొర్రెలతోని. అందుకే ఇక తొందర తొందరగా కడుగుతాను మన గొర్రెలను. మన గొర్రెలను అయితే ప్రతిసారి రెండు రెండు పట్టుకుపోవాలి, ఎందుకంటే ఇక తొందరగా కావాలని రెండు రెండు తీసుకుపోవడం అవుతుంది. ఎప్పుడైనా మా గొర్రెలు అయితే ఇలా మధ్యలో అయితే తొక్కిసలాట వల్ల కొన్ని కింద పండుకుంటాయి. ఇప్పుడు మా గొర్రె పరిస్థితి అట్నే అయింది, మధ్యలో కింద పండుకుంటే అన్ని తొక్కేసరికి మళ్ళీ కడుగుడు అవుతుంది, డబల్ డబల్ అయిపోయింది పని అయితే. ఇక కొన్ని కడగని ఉంటే అవి ఇవన్నీ మళ్ళీ కడుగుడు అవుతుంది. ఒకటి కింద పండుకుంటే అంత బురద గిరద అంటిందని మళ్ళీ కడుగుడు అవుతుంది గొర్రెని అయితే.
ఏయ్, పెద్ద పుల్లేగురా ఛార్జింగ్.
ఇల్లు వాడంటే నోరు తెరుతాం మరి, జాగ్రత్త.
మళ్ళా రాజిరెడ్డి రాదా? మనోళ్ళు అయితే మస్తు సంతోషం మీద కడుగుతారు గొర్రెలు అయితే. ఇక కొత్త సాలు కాబట్టి మంచిగా పండుగ చేసుకొని ఇంటి దగ్గర మంచిగా అన్ని పచ్చడి గిచ్చడి తాగి మంచిగా నిమ్మలంగా మంచి ఆనందం మీద కడుగుతారు గొర్రెలు అన్నిటిని అయితే. ఒక్కొక్కటి కడిగిన ఎన్ని ఉన్నాయి ఇంకా కడిగేది, వెనకకు ముందుకు అన్ని చూసుకుంటే ఏదేది ఉన్నది లేదా అని అన్ని చెక్ చేసుకుంటూ మంచిగా నీట్గా కడుగుతారు. ఎప్పుడైనా అన్ని మంచిగా నీట్గా చూసుకుంటూ కడుక్కోవాలి ఎప్పుడైనా గొర్రెలను.
మా గుంజుకపోతాను గొర్రె, ఇగో మన బాబాయ్ అయితే అందుకుంటాడు. హాయ్. సుక్క గొర్రె. హాడి. ఇంకేడికి పోతారా? హాడి. అయ్యో, ఇటు వచ్చి అందుకోరాదు. హై.
పరమాన్నం వండింది. వండింది తెల్లారి అల్లారేది ఇక.
అక్క మనోళ్ళు అయితే గొర్రె మంచి ఆనందం మీద కడుగుతారు ఇవాళ. ముగ్గురు ఒక కాడ బందోబస్తుగా కడిగి పెడతారు. ఇంక ఇవన్నీ ఉన్నాయి గొర్రె, ఆ పక్క మొత్తం అవే ఉన్నాయి కడిగేటి. కడిగిన అటు సైడ్ నుండి ఇటు వస్తాయి. ఆహ్. జీడి. బండకి ఇప్పుడు ఆగికొచ్చిందా తీసా అని. గొర్రెలు అయితే ఆల్మోస్ట్ దగ్గర పడ్డాయి, అయిపోయినట్టే. ఆహ్. గొర్రెల గాడు కూడా అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకొక 10 వేలు వెళ్తే వచ్చు అంతే.
ఇక మన వాళ్ళు అయితే గొర్రెల కాడ కూడా అయిపోయింది, అంత కళ్ళు చల్లుతారు. మా మామ అయితే మంచిగా అన్నిటి మీద చల్లుకొస్తాడు.
ఇటు దగ్గర ఉండు. అయ్. అదిలే. అటువా రే, అటువా. ఇటు వదలరా.
గట్టిగా చాలు.
ఏం కాదు, హాయ్.
ఇక గొర్రె కాడ కూడా అయిపోయినాక ఇదంతా అయితే మంచిగా మళ్ళీ అలా చెర్ర పోయేటట్టు అయితే నీళ్ళు చల్లాలి. ఇట్లా ఇట్లా నీళ్ళు పడ్డాక వరద పోతే మాత్రం వాన కొట్టాలి, వాన కొడితేనే ఇట్లా పోతారు అన్నట్టు. మన బాబాయ్ అయితే అన్నిటి ఇట్లా చల్లుతాడు మంచిగా. ఇద్దరు ఇద్దరు సే. నువ్వు డై చేసిన దిక్కు. గొర్రెలు అయితే కడిగినాం, అటైతే దంచుకొని పోతాను, అటు పోయి ఇక మేపుకోవాలి. కళ్ళు చల్లుడు కూడా అయిపోయింది. అటు ముందర బయట పడితే అటు దునుకు.